హాయ్, హలో, నమస్తే. నేను మీ అనుష. పసిడి ప్రియులకు, ముఖ్యంగా మహిళలకు మంచి శుభవార్త. గత నాలుగైదు నెలలుగా రికార్డు స్థాయిలో వెళ్ళినటువంటి బంగారం రేట్లు గత మూడు రోజులుగా కుప్పకూలినటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాము. అసలు గోల్డ్ రేట్ ఎంత ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గత గత రోజుల్లో గమనించినట్లయితే గ్రామ్ ఐదు వేలు, మూడు వేలు, ఆరు వేలు ఉన్నటువంటి పరిస్థితులు మనం చాలా ఫేస్ చేసాం. ప్రజెంట్ గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందామా? ఒక గ్రాము ధర ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు, eight thousand three fifty rupees per gram. ఎనిమిది గ్రాముల ధర అరవై ఆరు వేల ఎనిమిది వందలు, eight grams sixty six thousand eight hundred rupees only. Ten grams ఎనభై మూడు వేల ఐదు వందల రూపాయలు. పది గ్రాముల ధర ten grams eighty three thousand five hundred rupees only. చూసారు కదండి, ప్రజెంట్ గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. చాలా రేట్స్ పెరిగినటువంటి దృశ్యాన్ని మనం గమనించాము. ఎనిమిది వేల తొమ్మిది వందలు, ఏడు వందలు ఉన్నటువంటి గ్రామ్ ధర ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలకు చేరుకుందండి. ఇంకా తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు నిపుణులు ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రతి ఒక్కటి వ్లాగ్స్ రూపంలో కానీ, నేచర్ని కానీ ప్రతి ఒక్కటి నేను డిస్ప్లే చూపిస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో ఉన్న మహిళలు ఎటువంటి బిజినెస్ చేస్తే మంచివి, అలాగే జూట్ బ్యాగ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నాను. ఇప్పుడు డిస్ప్లే అవుతున్న గోల్డ్ డిజైన్స్ చూసారు కదండి. ఎవరికైనా ఏమైనా డిజైన్స్ కావాలన్నా ornaments, I mean earrings, rings, chains, bracelets, అలాగే నెక్లెసెస్ ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ రన్నింగ్ అవుతూ ఉంటున్నాయండి. హారాల డిజైన్స్ ఎన్నో మోడల్స్ వస్తూ ఉన్నాయి. ఏ డిజైన్స్ అడిగినా మీతో షేర్ చేసుకుంటాను. కంపల్సరీ ఒక two or three days late అయినా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. కంపల్సరీ మన ఛానల్ని నచ్చితే లైక్ చేయండి. కుదిరితే వీలైనంత వరకు గోల్డ్ రేట్స్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Friends, ఇప్పుడు డిస్ప్లే అవుతున్న గోల్డ్ ఇయర్ రింగ్స్ చాలా తక్కువ weight, light weight ear rings, two గ్రామ్స్లో, three గ్రామ్స్లో, four grams ట్వం అంటే కొంచెం హెవీగా ఉన్నాయి. ఎయిట్ గ్రామ్స్, టెన్ గ్రామ్స్ కూడా పడ్డాయి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చే ట్రెండీ డిజైన్స్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. కంపల్సరీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని ఈ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి అబ్బా. కుదిరితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you so much.